అందరూ నమస్కారం. ఇది మాచిపత్రం. ఈ మాచిపత్రి మనకి ఆకలి లేకపోవడం, పెద్దలకు కానీ పిల్లల పిల్లలకు కానీ అందరికీ ఆకలి అనేది ఒక సమస్య కూడా ఉంది. ఆకలి లేకపోవడం, మన ఆహార విహారాలు సరిగ్గా లేకపోవడం, ఏ కారణమైనప్పటికీ ప్రధానంగా ఆకలి లేకపోవడం పెద్ద సమస్య. ఆకలి కోసం మనం టానిక్లని అవన్నీ ఇవన్నీ బోలు ఎంజైమ్ సిరప్స్ అని తాగుతాం, కానీ అవి ఎంతవరకు పనిచేస్తే చెప్పలేం. కానీ ఏంటంటే ఆ పూర్వం ఇళ్లల్లో ఏం చేసుకున్నారంటే మాచిపత్రి ఆకులు ఇలా ఆకులు తుంచి, ఇలాంటి ఆకులు వంద గ్రాములు మాచిపత్రి ఆకులు, పది గ్రాములు శొంఠి పొడి వేసి మెత్తగా నూరి చిన్న చిన్న మాత్రలు చేసుకుని ఉంచుకుని ఉంచుకోవాలన్నమాట. నేను ఆరబెట్టేసుకోవాలి. ఆరిపోయిన సీసాలో ఉంచుకుంటే ఒక ఆరు నెలల పాటు పనిచేస్తాయి. అవి ఆకలి వేయట్లేదు అనుకోండి, పెద్దోళ్ళు అయితే రెండు మాత్రలు రోజు ఒక పదిహేను రోజుల పాటు రోజు రెండు మాత్రలు మంచినీళ్ళతో వేడి నీళ్ళతో వేసుకోవాలి. వేసుకుంటే మంచి ఆకలి వేస్తున్నాం, లోపల జీర్ణశక్తి బాగా పెరుగుతుంది, ఎంజైమ్స్ బాగా రిలీజ్ అయ్యి ఆకలి పుట్టి తిన్నది బాగా జీర్ణమై వంట పడుతుందన్నమాట. అలాగే పిల్లలు కూడా, పిల్లలైతే పదిహేను సంవత్సరాల లోపు పిల్లలు ఎవరికైనా ఒక మాత్ర, అంటే శనగ మాత్రలు చేసుకోవాలి. రోజుకు చిన్నపిల్లలైతే ఒక మాత్ర వేయాలి. వేస్తే వాళ్ళకి ఏమవుతుందంటే జీర్ణశక్తి పెరగడంతో పాటు లోపల ఏమన్నా నులుపులు వా ఉంటే వామ్స్ ఉంటే పోతాయి అన్నమాట. మనం డివార్మింగ్ అని చెప్పేసి బెండెక్స్ అవి వేసుకుంటాం. అవి ఏంటంటే అంత హితం కాదు, వాటి వల్ల ఎప్పటికైనా సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి. ఇదేంటంటే ఒక పదిహేను ఒక ఇరవై రోజులు పిల్లలకి వాడిచ్చామంటే అటు నులుపురుగులు పోతాయి, ఇటు ఆకలి పెరుగుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది. తిన్నది జీర్ణశక్తి పెరగడం కాదు, తిన్నది వంట పట్టాలన్నమాట. ఆ వంట పట్టేలా చేస్తుంది, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. అంటే మాచీపత్రి ఆకు తలలో పెట్టుకున్న దాని వాసన చూసినా, లేదా దాన్ని రసం తీసి మొహానికి రాసుకున్నా మొహం మీద మచ్చలు లేకుండా ఉంటాయన్నమాట. మొహం కాంతివంతంగా ఉంటుంది. సుముఖం అంటే అందమైన మొహం అని అర్థం. అంటే సుముఖాయ నమః, ఆ ముఖం అందంగా ఉండడానికి మాచీపత్రి పనిచేస్తుంది. ఇప్పుడు అందరికీ నల్ల మచ్చలు, మంగు మచ్చలు, చిన్న చిన్న మచ్చలు ఉంటాయన్నమాట. అయితే చిన్న చిన్న నువ్వు గింజల మచ్చలు ఉంటాయి, దాన్ని తిలకాలకం అంటారు. అంటే తిలలు, తిలలు అంటే నువ్వులు ఉన్నాయి కదా, నువ్వు గింజల నుంచి మచ్చలు ఉంటాయి, దాన్ని తిలకాలకం అంటే తిల తిలలు అలంకరించినట్టుగా ఉందని అర్థం. ఆ ముఖం తిలకాలకం అంటారు. అలా నల్ల మచ్చలు ఉంటాయి. దానికి మాచిపత్రి ఆకు రసం తీసి రాసుకున్నారనుకోండి, పాలలో కలిపి కానీ ఉట్టిన కానీ రాశారనుకోండి, వారానికి ఒకసారి ఆ మచ్చలన్నీ పోయి మొహం కాంతివంతంగా అందంగా ఉంటుంది. అది అందుకు సుముఖాయ నమః మాచిపత్రం పూజయామి. మాచిపత్రి తీసుకుంటే మన ముఖం సుముఖం, ముఖం అందంగా ఉంటుంది అనమాట. అంటే అందుకు మాచిపత్రిని మనం ఫేషియల్గా వాడుకోవచ్చు. మాచిపత్రి ఆకు రసం పచ్చిది ఉత్తమం. ఇంకా దొరకనప్పుడు మాచిపత్రి ఆకు పొడి పాలల్లో కలిపి face ప్యాక్లో పెట్టుకుని పది నిమిషాలు కడిగేసుకుంటే వారానికి ఒకసారి నెమ్మదిగా మచ్చలన్నీ పోయి మొహం అందంగా కాంతివంతంగా ఉంటుంది అన్నమాట. శరీర దుర్గంధం వచ్చే బాడీ నుంచి వచ్చే స్మెల్, దానికి మనం చాలా ఆ స్ప్రేలు ఈ స్ప్రేలు కూడా కొడుతుంటాం. ఎంత కొట్టినా కాసేపటికి మళ్ళీ డామినేట్ చేస్తుంది మన బాడీ. అందుకేంటంటే ఆ శరీర దుర్గంధం పోవడానికి మనం చాలా ఉంటాయి. అందులో ఇది కూడా ఉపయోగం, ఒక మంచి ఉపయోగం ఉంటుంది. ఈ మాచిపత్రి ఆకు పొడి యాభై గ్రాములు, ఒక వంద గ్రాములు పెసరపిండి, పెసలు ఉంటాయి కదా, పెసరపిండి పెసరపిండి వంద గ్రాములు, యాభై గ్రాములు మాచిపత్రి పిండి, మూడు కలిపి రెండు కలిపేసి నలుగు పిండిలో రాసుకోవాలన్నమాట. ఒళ్ళు వాటర్ తడిపేసి విధంగా పొడి ఒళ్ళంతా రాసేసుకుని ఒక్క నిమిషం ఆగి స్నానం చేసేసారనుకోండి వారానికి ఒకసారి, ఆ శరీర దుర్గంధం పోతుంది, రెండు శరీరం మచ్చలు పోతాయి, శరీరం కాంతివంతంగా ఉంటుంది అనమాట. చాలా స్కిన్ కూడా చాలా మృదువుగా ఉంటుంది అన్నమాట. భూమి పొల్యూట్ అయిపోయింది, వ్యవసాయ భూమి పొల్యూట్ అయిపోయింది. రెండు విత్తనం మనం హైబ్రిడ్ హైబ్రిడ్ విత్తనం అయిపోయింది. రెండు రైతుకి సరైన గిట్టుబాటు ధర లేదు. ఏంటి ఆ విత్తనాలు వేస్తే మళ్ళీ మొలవు, ప్రాసెస్డ్. అలా రకరకాలుగా మొత్తం వ్యవసాయం అంతా విచ్ఛిన్నం అయిపోయి హైబ్రిడ్ మయంలో ఉన్నాం మనం ఇప్పుడు, జిమోడిఫికేషన్. అది ఎంత దారుణం అంటే అవి తింటాం కదా మనం, అవి ఎలా చేస్తారో తెలుసా మీకు? విత్తనాలని హైబ్రిడ్ ఎలా చేస్తారో తెలుసా? ఎలకల క్రోమోజోమ్స్, పందికొక్కుల క్రోమోజోమ్స్ చేస్తారు. తింటే ఒక వంకాయ ఉందనుకోండి, మామూలు దేశవాళీ చెట్టు అయితే నాలుగో ఐదో కాస్తుంది, అదే హైబ్రిడ్ అయితే పది కాయలు కాస్తుంది. ఎలకలు పది పిల్లలు పెడుతుంది కదా, అది అవి అవి తింటాం మనం. తింటే ఏమవుతాం, ఎలకల్లా పుడతాం. తర్వాత తర్వాత ఇంకా మనం ఎంత four twenty one feet height అంతేనండి ఆ కాలంలో, అప్పుడు కాలంలో ట్వంటీ వన్ ఎయిటీన్ ట్వంటీ అలా సెవెన్కి వచ్చాం, సెవెన్ నుంచి ఫైవ్కి వచ్చాం, తర్వాత మూడు అంగుళాలకు వస్తాం. ఈ హైబ్రిడ్ విత్తనాలు తింటే, హైబ్రిడ్ కూర తింటే లిల్లీ పొట్టి చెప్తారు కదా, వెంపల చెట్టుకి నిచ్చినేసి పెడతారని ఎరవగా అనమాట. అలా పొట్టిగా అవుతుంటారు, తెలివితేటలు పెరిగిపోతుంటాయి అన్నమాట. పొట్టిగా అయ్యకొలిది తెలివితేటలు పెరిగిపోతుంటాయి. మనకు అదే అయ్యింది, అదేనా? అదే పైత్యం పెరుగుద్ది అనమాట. అంటే పాలు తాగొచ్చు, పాలు మంచిదే. మీకు ఎప్పుడు కూడా మోడర్న్ సైన్స్ ఏం చెప్తుందని వినకండి, దానివల్ల ఉపయోగం ఉందో లేదో పక్కన పెట్టేయండి. మీ పూర్వీకులు ఏం చేశారు, మీ తాత, అమ్మమ్మ, తండ్రి వాళ్ళందరూ ఏం చేశారు? వాళ్ళు బాగోలేదా? వాళ్ళందరూ పాలు తాగలేదా? మనకన్నా బాగున్నారా? వాళ్ళకైనా గ్యాస్ట్రిక్లు ఉన్నాయా? వాళ్ళు మజ్జిగ తాగారు కదా, నెయ్యి తిన్నారు కదా, హార్ట్ అటాక్లు ఉన్నాయా? నువ్వుల నూనె తాగారు కదా, ఏమైనా ఉన్నాయా? నేతి గారెలు తిన్నారు కదా, అంటే గారెలు నేతిలో ముంచుకుని తిన్నారు కదా, ఏమైనా గుండె జబ్బులు వచ్చాయా? ఏం లేదు కదా. ఒబేసిటీ ఉందా? లేదు కదా. ఎందుకు లేదు? సో అవే వాటికి ఆ జబ్బులు రాకుండా చేసేవి. కొవ్వు, కొవ్వుకు విరుగుడు, అంతేనండి. అలా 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 మనం అవన్నీ తిన్నాం కాబట్టి బాగున్నారు. అందుకని మన పూర్వీకులు ఏం వెర్రోళ్ళు కాదు, సైంటిస్టులు. పదివేల సంవత్సరాల క్రితమే మనం ఎలా ఉండాలో రాసేసి వెళ్ళిపోయారు. మనకి ఎలా జీవించాలో నేర్పేశారు. ఎప్పుడు లేగాలి, ఎప్పుడు తినాలి, ఎప్పుడు వండుకోవాలి, ఏం తినాలి, ఎలా వండుకోవాలి అని చెప్పేశారు.